శ్రీగురుభ్యో నమ పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలోని జీవని పాఠం రచయిత డాక్టర్ వి చంద్రశేఖరరావు చదవండి ఆలోచించండి చెప్పండి అది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం టోక్యో పారా ఒలింపిక్ యాభై మీటర్ల షూటింగ్ క్రీడా పోటీ ఫైనల్ జరుగుతోంది జనంతో కిక్కిరిసిన స్టేడియంలోకి చక్రాల కుర్చీపై ఓ మహిళ తొణకని ఆత్మస్థైర్యంతో ప్రవేశించింది ఆ పోటీలో కాంస్య పతకాన్ని కైవసం చేసుకుంది అప్పటికే పది మీటర్ల ఎయిర్ రైఫిల్లో బంగారు పథకాన్ని సాధించింది ఆ మహిళే అవనీ లేఖర ఒకే పారా ఒలింపిక్స్లో రెండు పథకాలను భారతదేశానికి అందించిన ఏకైక మహిళ ఆమె తన పదకొండు సంవత్సరాల వయసులో జరిగిన కారు ప్రమాదంలో రెండు కాళ్ళు కోల్పోయి అంగవైకల్యం పొందినా ఆధైర్యపడలేదు తన చదువును కొనసాగిస్తూనే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తనకిష్టమైన షూటింగ్ అకాడమీలో చేరి శిక్షణ పొందింది షూటింగ్ విభాగంలో మన దేశానికి స్వర్ణ పతకం అందించిన అభినవ్ బింద్రాను ఆదర్శంగా తీసుకుంది అదే విభాగంలో రాణించి రెండు వేల ఇరవై ఒకటిలో రాజీవ్ ఖేల్ రత్న అవార్డును రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మా పద్మశ్రీ అవార్డును అందుకుని ఎందరికో ఆదర్శంగా నిలిచింది జీవితంలో ఏదైనా సాధించడానికి సంకల్ప బలం ఉండాలే కానీ శారీరక వైకల్యం ఎంతమాత్రం అడ్డు కాదని నిరూపించింది అవని లేఖర అవని లేఖర ఘనత ఏమిటి అవనీ లేఖర ఎవరిని ఆదర్శంగా తీసుకుంది పై పేరా నుండి మీరేం గ్రహించారు ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి ఉద్దేశం ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల సహానుభూతితో ఉండాలని వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి వారికి అండగా నిలవాలని వారి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని తెలియచేయడమే ఈ పాఠం ఉద్దేశం రచయిత పరిచయం వర్ధమాన కథా రచయితలలో డాక్టర్ వి చంద్రశేఖరరావు ఒకరు మహాలక్ష్మి గారులు వీరు తల్లిదండ్రులు వీరు ప్రకాశం జిల్లాలో జన్మించారు జీవని మాయాలాంతరు ద్రోహవృక్షం లెనిన్ లినిన్ ప్లేస్ మొదలైన కథా సంపుటాలు నల్లమిరియన్ చెట్టు ఐదు హంసలు ఆకుపచ్చని దేశం నవలలు రాశారు జీవని కథ నాటకంగా రూపొంది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆకాశవాణిలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతి పొందింది వీరు కథాశిల్పంలో నూతన ఒరవడి సృష్టించారు ఈ పాఠం వీరి జీవని కథల సంపుటి నుండి గ్రహింపబడింది ప్రక్రియ కథ కథ కథానిక అనేవి నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నాం కథ సాహిత్య ప్రక్రియ వ్యక్తి జీవితంలోని ఒక ముఖ్య సన్నివేశాన్ని సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది క్లుప్తత దీని లక్ష్యం పాత్రలు నేపథ్యం కథనం జీవిత వాస్తవిక చిత్రణ ఇందులో ముఖ్యాంశాలుగా కనిపిస్తాయి నా స్వప్న ప్రపంచం మీద ఇంత నిర్లజ్జగా దాడి చేయడానికి వీళ్ళకేం అధికారం ఉంది ముప్పై ఏళ్ల ఎడారిలో ఆశలన్నీ వదులుకున్న తరుణంలో ఒక మహాద్భుతంలా జరిగింది ఆ సంఘటన ఈ ఆరేళ్లలో ఎన్నో క్లినిక్ల చుట్టూ తిరిగాను ఏ క్లినిక్లో ఏ గైనకాలజిస్టు చేతిలో నుంచి దయగా కరుణగా జారిన ఏ మందు ప్రభావమో ఇది అనుకుంటూ భయం భయంగా వెళ్ళాను డాక్టర్ సరళ దగ్గరికి ఆమె నన్ను పరీక్ష చేస్తున్నప్పుడు ఈ ఒక్క కలను సఫలం చెయ్యి తండ్రి ఈ దీనురాలి ఈ చిన్ని కోరికను తీర్చుదేవా అంటూ దీనంగా వేడుకున్నాను ఆశ నిరాశల మధ్య ఎండుటాకులా కంపించిపోయాను ఆ పది నిమిషాలు కంగ్రాట్స్ లలిత అన్న మాటలు మృదు మధురంగా వినిపించాయి ఆవిడ చేతుల్ని పట్టుకుని థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ అంటూ ఆనందంతో పెద్దగా ఏడ్చిన సంగతి డోంట్ బి ఎమోషనల్ అంటూనే ఆవిడ నా ఆనందంలో పాలు పంచుకోవడం ఇదంతా జరిగి ఇంకా మూడు నెలలు కూడా కాలేదు ఇంతలోనే పిడుగుబాటు లాంటి నిర్ణయం సారీ మిస్సెస్ లలిత మీకు విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు ఆలస్యంగా గర్భవతులయ్యే స్త్రీలలో చాలా అరుదుగా జరుగుతుంది ఇలా పుట్టబోయే పిల్లలు మెదడు పెరగకుండా ఉంటారు వికృతమైన రూపురేఖలు ఒక్కోసారి ముఖ్య అవయవాల లోపంతో పుట్టడం జరుగుతుంది అన్నారు డాక్టర్లు ఎంత నిర్దయ అమృత భాండాన్ని చేతిలో పెట్టినట్లే పెట్టి అంతలోనే వెనక్కు లాక్కోవడం అంటే ఇదేనేమో బిడ్డలు లేకపోవడం కంటే ఎవరో ఒకరు అనే నిర్ణయానికి వచ్చాను కాలం గడిచింది నెలలు నిండాయి లేబర్ రూమ్ నుంచి స్ట్రెచ్చర్ సాయంతో వార్డుకు తరలిస్తున్నారు నన్ను ఉదయం తొమ్మిది గంటల సమయం అది వెచ్చని సూర్యకిరణం జాలిగా చంపాలని నిమురుతోంది ప్రసవయాతన ముగిసి వార్డులో చేర్చిన పది నిమిషాలకు బిడ్డను తెచ్చి పక్కనే పడుకోబెట్టారు నా పక్కన మరొక ప్రాణి ఈ ప్రపంచంలోకి వచ్చి ఇంకా పది నిమిషాలు కూడా కాలేదు బిడ్డ స్పర్శ వెచ్చగా శరీరానికి తగులుతూ ఉంటే తగిలినంత మేర శరీరం వీణలా మారి రాగలీనమవుతోంది పుట్టిన బిడ్డ గురించి డాక్టర్ నా చెవి దగ్గర గుసగుసలాడింది స్వర్గలోకం నుండి నా ద్వారా భూమి మీదకి షికారుకు వచ్చిన దేవదూత ఆడైతేనేం మగ అయితేనేం బిడ్డను దగ్గరకు జరుపుకుని తల పైకెత్తి దాని ముఖంలోకి చూశాను నిద్ర నటిస్తోంది కనురెప్పల తలుపుల చాటున ఏ తీయని కలలు దాగున్నాయో రెండు గంటల తరువాత కొద్దిగా పాలు త్రాగించగలిగాను ఆ పాప మొదటి ఆకలి తీర్చాను అత్త ఆడబిడ్డ భర్త ఇలా కుటుంబమంతా ఉన్నా ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదు అందరూ ఉన్నా నేను ఒంటరినే అని అనిపించింది ఆ సమయాన ఆ సాయంత్రమే డిశ్చార్జ్ చేయమని డాక్టర్ని అడిగాను ఇంటికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు హాస్పిటల్ నుండి బయటకు నేను వేసే ఒక్కొక్క అడుగు నాలో మొండితనాన్ని పట్టుదలను పెంచాయి లక్ష్యం కొరకు జీవించే సైనికురాలిలా ఇంటికి చేరాను నేను రోజులు పరుగులు పెడుతున్నాయి ఒకరోజు నా భర్త నా దగ్గరకొచ్చి చూడు ఈ పిల్లను మనం పెంచలేము ఇలాంటి పిల్లల్ని పెంచడానికి బెంగుళూరులో ఆశ్రమం ఉందట పాపను అక్కడ చేర్చి నెలకు ఇంత అని పంపిద్దాం అని ఇంకా ఏదో చెప్పబోయి నా కళ్ళలోని ఎరుపు చూసి ఆగిపోయాడు ఆయన నా కళలో అంత తిరస్కారం ద్వేషం కోపం ఎప్పుడూ చూసి ఉండడు ఇంకోసారి నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడవద్దు ఈ పాప నా ప్రాణం నా సర్వస్వం ఇది నా దగ్గరే నాతోనే ఉంటుంది నా సర్వశక్తుల్ని ధారపోసి దీన్ని పెంచుకుంటాను అంటూ నాలో ఏదో శక్తి ఆవహించిన దానిలా మాట్లాడాను ఆ తరువాత ఆయన ప్రసక్తే తేలేదు కానీ పాప దగ్గరకు రావడమే మానేశాడు రెండు నెలల తరువాత ఒక ఉదయం మా వీధిలో గారడి ఆట జరిగింది ఆ ఆటను తల్లి తండ్రి కూతురు ముగ్గురు కలిసి చేస్తున్నారు తండ్రి డప్పు వాయిస్తూ జయం ము నిశ్చయం మురా లేదురా అంటూ పాడుతున్నాడు తల్లి హార్మోనియం వాయిస్తుంది అద్భుతాలన్నీ కూతురే చేస్తోంది ఆ పాపకు ఐదేళ్లైనా ఉంటాయో లేవో పొడవైన గౌను వేసుకుని ఉంది ఆ గౌను దాని పాదాలని దాటి నేలపై జీరాడుతోంది ఆ పాపాయి నా కంటికి ఒక మాంత్రికురాల్లా అనిపించింది ఆ ఆటలో ఆ పాపాయి చేస్తున్న విన్యాసాలు నాలో ఆశ్చర్యాన్ని కలిగించాయి మరికొన్ని సాహస కృత్యాలు చూసి నాలో ఏదో కొత్త ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి ఇంత చిన్న పాప ఇన్ని అద్భుతాలు ఎలా చేయగలిగింది ఎవరైనా ఏదైనా సాధించాలంటే శిక్షణ తపస్సు లాంటి పట్టుదల అన్నిటికంటే ముఖ్యంగా అవసరం నాకు ఈ సందేశం ఇవ్వడానికే ఆ ఉదయం రోడ్డుపై అవతరించిన దేవతలా తోచింది ఆ పాప కష్టపడి నేర్పితే నా పాప కూడా తన జీవితానికి అవసరమైన పనులు నేర్చుకుంటుంది అలాంటి పనులను అదే దీక్షా పట్టుదలతో నేను నేర్పలేనా అని నా మనసుకు నేనే ధైర్యం చెప్పుకున్నాను ఆట ముగిసింది ఆ పాప ఇంటింటికి వెళ్ళి పైసలు తీసుకుంటూ నా దగ్గరకు వచ్చి నిలబడింది అప్పుడు ఆ పాపయ్య చేతులు పది రూపాయలు నోటు పెట్టి నీ పేరేమిటి అన్నాను జీవమ్మ అంది చిరునవ్వుతో థ్యాంక్ యూ జీవని సీనియర్ అన్నాను అర్థంగాని కళ్ళతో చూస్తూ వెళ్ళిపోయింది ఆ పాప ఆ పేరు నాకు ఇష్టమే అన్నట్లుగా లోపల జీవని జూనియర్ కెర్ కెర్ అని ఏడుస్తోంది ఒకరోజు నేను పిల్లలకు వేసే టీకాల కోసం ఆసుపత్రికి వెళ్ళి వస్తున్నాను చంకలో జీవని భుజంపై వేలాడే హ్యాండ్ బ్యాగ్ సిటీ బస్ నిండుగా ఉంది ఆ జనం అరుపుల మధ్య పాపను నాకు ఇవ్వమ్మా అంటూ జీవనని అందుకున్నాడు ఒక వృద్ధుడు నిరసన జుట్టు కాంతివంతమైన కళ్ళు గొంతులో పొంగి పొర్లుతున్న అనురాగంతో జ్ఞానదీపంలా ఉన్నాడాయన స్టేజ్ దగ్గర ఆయన నాతో పాటు దిగాడు థ్యాంక్స్ అంటూ పాపను అందుకోబోతుండగా ఇంటిదాకా ఆహ్వానించవా అన్నాడు నవ్వుతూ రండి అంటూ ఇంటివైపుకు దారితీశాను సుమారు రెండు గంటలు ఆ వృద్ధుడు జీవనతో ఆప్యాయంగా గడుపుతూ నాతో ఇలా అన్నాడు ఈ క్షణం నువ్వు నాకెంతో సన్నిహితమైన దానివనిపిస్తోంది ఎందుకంటే నువ్వు అనుభవిస్తున్న ఈ స్థితిని నేను నా భార్య అనుభవించాం జీవని లాంటి పిల్లలకు ఈ ప్రపంచంలో కొదవలేదు మీలాంటి తల్లులే అరుదు మేము కూడా ఇరవై సంవత్సరాల క్రితమే జీవని లాంటి పాపకు జన్మమిచ్చానమని మేము కూడా ఇరవై సంవత్సరాల క్రితమే లాంటి పాపకు జన్మనిచ్చామని ఆ పాప పేరు ప్రమోదిని అని ఆమెను ఒక సైనికురాలిగా పెంచామని పదవ తరగతి వరకు చదివించామని చెప్పారు ఎందుకంటే ఇలాంటి పిల్లలకు చేయుతనిస్తే వారు కూడా మామూలు మనిషిలా బతకగలరని నిరూపించాలి అన్నదే మా ఆరాటం మేము కన్న కళలు నిజమయ్యాయి అని చెప్తూ జీవితం అంటే కాస్త వెలుగు కాస్త చీకటి అన్నట్టు నా పేరు విశ్వనాథన్ తెలుగువాణ్ణే జీవని లిస్టులో నన్ను కూడా చేర్చుకో జీవని ఎదుగుదలకు అవసరమయ్యే సహాయ సహకారాలు మా నుంచి ఎప్పుడూ ఉంటాయి అని చెప్పాడు విశ్వనాథన్ గారు గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త జీవని వ్యక్తిత్వ వికాసానికి ఆయన చేస్తున్న ప్రయోగాలు పాప పెంపకానికి ఇచ్చే సూచనలు ఫలితంగా జీవనలో మార్పులు రాసాగాయి ఆ మార్పులు నాలో గొప్ప అనుభూతిని కలిగించాయి సత్వం లేని జీవకణాల్లో కొద్ది కొద్దిగా ఊపిరి రగిలి నెమ్మదిగా నాలుగేళ్లకు అడుగులు వేయడం నేర్చుకుంది అదొక మహా పోరాటం వెదురు బొంగు వేణువుగా కావడానికి పడిన శ్రమ లేసమైన వెలుగు సోకని అంధకారంలో పడుతూ చేస్తున్న ప్రయాణం కొద్దిగా అడుగులు వేయడం వచ్చిన తరువాత జీవని కళ్ళలో అపూర్వమైన తేజస్సు కనిపిస్తోంది ప్రపంచాన్ని పాదాల దగ్గరకు తెచ్చుకున్నాననే తృప్తేమో జీవనికి ఆకాశం అంటే ఇష్టం నీలిమబ్బు ఇష్టం ఎక్కడికో సాగిపోయే పక్షుల గుంపులంటే ఇష్టం ఆకాశం వైపుకి చేతులు చాచి ఓ ఓ అంటూ పాటలు పాడుతుంది రోడ్డుపైన ఏ చిన్న అలికిడైనా బయటకొచ్చి వచ్చి చూస్తుంది పొద్దుటపూట కాన్వెంట్లకు పోయే నీలిగౌనుల చిన్నారుల హడావిడి అల్లరి చూసి ఆనందపడిపోతుంది ఏ ఏ అంటూ వాళ్ళ వైపు చూసి అరుస్తుంది తన భాషలో వాళ్ళకు చెప్పే శుభాకాంక్షలేమో సాయంకాలం వీధి నిండా గుంపులు గుంపులుగా విడిపోయి ఆటలాడే పిల్లల వైపు ఆసక్తితో చూస్తుంది వారి వైపు చేతులూపుతుంది ఆటలలోని మాధుర్యాన్ని తనకు పంచమని అభ్యర్థనాపూర్వకంగా చూస్తుంది సాధారణంగా జీవని ఒంటరిగా ఉండడం జరగదు తప్పనిసరిగా బయటకు వెళ్ళవలసి వస్తే గేటు తాళం వేసి వెళ్తూ ఉంటాను ఒకరోజు సాయంకాలం బజారుకి వెళ్ళొస్తున్నాను ఇల్లు చేరేసరికి గేటు తెరిచి ఉంది తాళం పగలగొట్టబడి ఉంది భయంతో కొయ్యబారిపోయాను వణుకుతున్న పాదాలతో లోపలికి అడుగుపెట్టాను అక్కడ అపురూపమైన దృశ్యం పది మంది పిల్లలు ఒక చోట చేరి బొమ్మలతో ఆడుకుంటున్నారు వాళ్ల మధ్య జీవని ఉంది అది పెళ్లి ఆట కాబోలు జీవన చేతిలో పెళ్లి కూతురు బొమ్మ ఇంకొక పాప చేతిలో పెళ్ళికొడుకు బొమ్మ మరోచోట చిన్న చిన్న గిన్నెలతో విందు భోజనం ఆనందం అరుపులు కోలాహలం చప్పట్లు ఆ తోట ఆ పరిసరాలు అదంతా దేవతల రాజ్యంలా ఉంది పిల్లల ప్రపంచంలో వ్యతిరేక ఉండవు అందుకే ముందు వారు జీవనిని గేలి చేసిన తర్వాత సాధారంగా తమ బాహువులలోకి తీసుకున్నారు విశ్వనాథం గారి సూచన మేరకు జీవని పాఠశాలలో చేర్పించాము కొంతకాలానికి ఆ తరగతి టీచర్ నన్ను పిలిచింది ఆలు రాయమంటే ఆకాశాన్ని మబ్బుల్ని గీస్తుంది ఏబీసీడీలు రాయమంటే చెట్లని ఎగిరే పక్షుల్ని గీస్తుంది పాప బళ్ళో చేరి సంవత్సరం దాటుతోంది ఇంతవరకు వర్ణమాల రాలేదు జీవని గురించి టీచర్ ఫిర్యాదు ఎంత నేర్చుకుంది అని కాక నేర్చుకోవడానికి ఎంత పనుగులాడుతుందో గమనించండి నెమ్మదిగానే దాన్ని మస్తిష్కం గ్రహిస్తుంది వందల కొద్దీ పిల్లలకు మీరు విద్య నేర్పి ఉంటారు కానీ జీవన లాంటి పాప మీకు తటస్థపడి ఉండదు జీవని ఒక ఛాలెంజ్గా తీసుకోండి మనం సామాజికంగా వెనుకబడిన వాళ్లకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి కోడి పిల్లల్ని రెక్కల చాటున పొదువుకుని పెంచుకున్నట్లుగా పెంచుతున్నాం ఎందుకు ఈ విజ్ఞానం నాగరికత ఆధునిక జీవితంలోని మాధుర్యం అందరికీ సమానంగా పంచుదామనే కదా అలాగే మానసికంగా వెనుకబడ్డ పిల్లల్ని కూడా ఓపికతో అనురాగంతో వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి ముందుకు నడిపిద్దాం వారి అభివృద్ధికి తోడ్పడదాం జీవని తల్లిగా కాదు మార్పును కోరే మహిళగా మిమ్మల్ని అర్థిస్తున్నాను జీవని ప్రత్యేక అవసరాలు గల పాప తనపై ప్రత్యేక శ్రద్ధ చూపండి తనను నిరుత్సాహపరచకండి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా ఉద్వేగంగా నేను చెప్పిన మాటలకు తరగతి ఉపాధ్యాయునితో పాటు పాఠశాల యాజమాన్యం మంచిగా స్పందించారు జీవనలోని ప్రత్యేకతను గుర్తించారు జీవని మణిభూషణ అనే కొత్త టీచర్కి అప్పగించారు ఆమెకు పిల్లలన్నా పెయింటింగ్లన్నా ఇష్టం జీవనికి ఇష్టమైన రంగంలో అభివృద్ధి చేయడానికి మీతో పాటు మేము కూడా కృషి చేస్తామని నన్ను ఓదార్చుతున్నట్టుగా చెప్పారు వారు వయసు పెరిగే కొద్దీ జీవనలో అనూహ్యమైన మార్పులు వస్తున్నాయి అమాయకత్వం పోయి ఆలోచన స్థిరపడుతోంది వెకిలినవు బదులు ముచ్చటగులుపే స్నిగ్ధాహాసం ఇదివరకు కష్టం మీద మాటల్ని కూడబలుకుని మాట్లాడే స్థాయి నుంచి పరిమిత మాటల్ని స్వేచ్ఛగా మాట్లాడే స్థాయికి ఎదిగింది చదువుతో పాటు తనకి ఇష్టమైన బొమ్మలను గీయడంలో అభివృద్ధి సాధించింది ఆ రోజు ఆదివారం ఆ వేళ ఆకాశం కూడా హాలిడే మూడ్లో ఉంది తూర్పున సూర్యనేత్రం ఇంకా తెరుచుకోలేదు జీవని ఇంకా లేవలేదు ఎదురు చూడని అతిథిలా కాలింగ్ బెల్ మోగింది తలుపు తీస్తే జీవని స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు క్లాస్ టీచర్ మాలినీరావు ఆర్ట్ టీచర్ మణిభూషణ్ మొదలైనవారు ఆహ్లాదకరమైన చిరునవ్వులతో ప్రత్యక్షమయ్యారు ఆశ్చర్యం ఓవైపు ఉద్వేగం ఆ క్షణం శుభాకాంక్షలు లలిత గారు జీవని పెయింటింగ్కి అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది అమ్మ అనే తన పెయింటింగ్కి సోవియట్ ల్యాండ్ చిల్డ్రన్స్ పెయింటింగ్స్ అవార్డు వచ్చింది మొత్తం దక్షిణ భారతదేశంలో ఒక్కరికే వచ్చింది అది మన జీవనికే ఈ శుభాకాంక్షలు మీకే ఇది మీ విజయమే భూమి మీద భగవంతుని ప్రతినిధి అమ్మ అంటారు అది మీ విషయంలో పూర్తిగా నిజం జనవరి పదిన మాస్కోకి ప్రయాణం రేపే పాస్పోర్ట్కి అప్లై చేయండి అని చెప్పి సెలవు తీసుకున్నారు వారు ఆ సమయాన నా ఆనందానికి అవధులు లేవు మంగళవారం రాత్రి టీవీలో జీవనితో ఇంటర్వ్యూ స్కూల్లో రికార్డ్ చేసినట్టున్నారు శ్రీవారు హడావిడి చేస్తున్నారు స్నేహితులను ఇంటికి పిలిచారు ఇంట్లో పండుగ వాతావరణం అందరికీ జీవనిని చూపించి షీఈస్ మై ప్రైట్ చైల్డ్ అని పరిచయం చేశాడు ఈ హడావిడిని మౌనంగా గమనిస్తున్నాను ఎనిమిది గంటలకు ప్రోగ్రాం మొదలైంది ముందుగా జీవని గురించి ఆ పాఠశాల ఉపాధ్యాయులు చెప్పిన విషయాలు టీవీలో వచ్చాయి చివరిగా జీవనంతో ఇంటర్వ్యూ వారు ఎన్ని ప్రశ్నలు వేసినా జీవని సమాధానం మౌనమే నీకు ఇష్టమైన వారెవరు అమ్మ మీకు స్ఫూర్తి ఎవరు అమ్మ అంది పెయింటింగ్ అంటే ఇష్టం ఎలా కలిగింది టీచర్ వైపు చూసింది ఇంట్లో నీ పెయింటింగ్కి ఎవరు సహాయం చేస్తారు జీవని జవాబు చెప్పకుండా దిక్కులు చూస్తున్నది బహుశా నాన్నగారు ఎంకరేజ్ చేస్తుంటారు కదూ మళ్ళీ మౌనం హఠాత్తుగా జీవని కళ్ళల్లో నీటి పొర కదలాడి అమ్మే అంది